బుడమేరు బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఆరు రకాల నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తుంది. ఆధార్, రేషన్ కార్డు ఆధారంగా నిత్యావసర వస్తువుల పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే వరదలతో గుర్తింపు పత్రాలు కోల్పోయామని వరద బాధితులు చెబుతున్నారు. విజయవాడ మున్సిపల్ స్టేడియం నుంచి ఎప్పటికప్పుడు సరుకులు విజయవాడలోని అన్ని కాలనీకు కాలనీలకు సరఫరా చేస్తున్నారు. ఇంకా ముంపులోనే ఉన్న ప్రాంతాలకు ఆహారం, మంచినీరు, పాలు, బ్రెడ్, పండ్లను పంపిణీస్తున్నారు. రైట్, ఇక బుడమేరు బాధితులను ఆదుకేందుకు ఆదుకునేందుకైతే ప్రభుత్వం ఒక అడుగు ముందుకే వేసింది. సో వారికి సంబంధించి ఆరు రకాల నిత్యావసర వస్తువులను అయితే పంపిణీ చేయడానికి శ్రీకారం చుట్టింది. ఇక పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సౌరి అందిస్తారు. సౌరి,
దీపిక, బెజవాడ ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉంది. గత ఐదు రోజులుగా ఈ బుడమేరు పొంగి పొరలటంతో విజయవాడ వాసులు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా కాలనీలు నీటిలోనే మునిగిపోయి ఉన్నాయి. అయితే ఈ గత నిన్నటి నుంచి కొంత కొన్ని ప్రాంతాలు అయితే మాత్రం తేరుకుంటా ఉన్నాయి. ఆల్రెడీ ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది, బాధితుల్ని పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉంది. అయితే ఈ ఎవరైతే నీళ్లలో మునిగి ఉన్నాయో ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపట్టింది. ఫైర్ ఇంజన్లు తెప్పించడము, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికులను విజయవాడకు తరలించేసి అక్కడ ఈ ఫైర్ ఇంజన్ల సహాయంతో మొత్తం ఇళ్లను కూడా క్లీన్ చేయించే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇక సింగనగర్లో అయితే మాత్రం ఇంకా వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. రాత్రి నుంచి మళ్ళీ వరద ప్రవాహం పెరిగి ఇళ్లలోకి నీళ్లు వస్తాయేమని చెప్పేసి భయపడతా ఉన్నారు. అయితే ముఖ్యంగా మనం ఇప్పుడు మనం విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ మొత్తం లారీల్లో మొత్తం వాటరు, అదేవిధంగా పాలు, నిత్యావసరాలు, బిస్కెట్లు, అదేవిధంగా బ్రెడ్ అన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా విజయవాడ ఈ ముప్పు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ముప్పు ప్రాంతాల్లో వాటర్ అందట్లేదని చెప్పేసి మనం గత నాలుగైదు రోజులుగా ప్రతి చోట వింటూనే ఉన్నాం ఈ మాట. అందుకని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయో, లేకుంటే ఎవరైతే వరద బాధితులకు సహాయం చేయాలనుకుంటున్నారో ఇతర జిల్లాల నుంచి కొన్ని గవర్నమెంట్ పరంగా మొత్తము ఈ మున్సిపల్ స్టేడియంకు ఇక్కడికి తరలిస్తూ ఉన్నారు. ఇక్కడ తరలించి ఇక్కడ నుంచి డిస్పాచ్ పాయింట్లు పెట్టేసి ఇక్కడ నుంచి ప్రతి ఏరియాకు ఒక్కొక్క వెహికల్లో ఒక పోలీస్ అధికారిని, అదేవిధంగా ఒక కానిస్టేబుల్ని పర్యవేక్షణలో, అదేవిధంగా రెవెన్యూ సిబ్బందిని వీళ్ళందరినీ పెట్టి అధికారుల సమక్షంలో వీటిని డివిజన్లో పంపిస్తూ ఉన్నారు. ఈ డివిజన్లో పంపించినవి మెయిన్ రోడ్లలోనే ఫుడ్ డిస్ట్రిబ్యూషను, వాటర్ డిస్ట్రిబ్యూషను, అదేవిధంగా పాల డిస్ట్రిబ్యూషన్ కాకుండా ఇళ్లలోకి చేరి ప్రతి ఒక్క బాధితుడికి ఎవరైతే ఈ వరద ముంపుకి గురై ఉన్నారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇంటికి చేరాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కానీ కొన్ని ప్రాంతాల్లో అయితే మాత్రం లోపలికి వెళ్ళలేకపోతా ఉన్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అందట్లేదని చెప్పేసి బాధితులు చెప్తా ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలిచిపోయి ఉండటము. దీంతో ఈ సహాయ చర్యల్లో కూడా కొంత ఇబ్బందులు కలుగుతున్న మాట వాస్తవం అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కానీ ముఖ్యంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వృద్ధులు, అదేవిధంగా మహిళలు, గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా చంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ముఖ్యంగా పాలు, బ్రెడ్, బిస్కెట్లు, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి నీరు నిత్యావసరం. ఈ త్రాగడానికి నీరు కంపల్సరీ కనుక వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ తెప్పించేసి ప్రతి ఒక్కళ్ళకి అందించాలని చెప్పేసి అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉదయం పూట టిఫిన్ కూడా ఇక్కడ నుంచే వెళుతుంది. ఈ రోజు కూడా ఉదయం ఇక్కడ నుంచి టిఫిన్ ప్రతి ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్న బాధితులకి మొత్తం టిఫిన్ చేర్చాలని చెప్పేసి ట్రాక్టర్ల ద్వారా, లారీల ద్వారా, అదేవిధంగా డీసీఎం వ్యాన్లు వీటన్నిటితోటి పంపిస్తూ ఉన్నారు. ఏ వెహికల్ ఎక్కడైతే అవసరం అవుతుందో ఆ వెహికల్ అక్కడ పంపిస్తూ ఉన్నారు. వీటితో పాటు ముఖ్యంగా ఏవైతే కొన్ని ప్రాంతాలు ఇప్పుడు ఈ ముప్పు నుంచి తేరుకొని ఇప్పుడిప్పుడే కుదుట కుదుట పడుతూ ఉన్నాయో ఆ ప్రాంతాలకు నిత్యావసర వస్తువులు కూడా ప్రభుత్వము పంపిణీ చేయాలని చెప్పేసి చేస్తూ ఉంది. ఈ నిత్యావసర వస్తువుల్లో బియ్యంతో పాటు పామాయిలు, కందిపప్పు, ఉల్లిగడ్డలు, తర్వాత బంగాళదుంపలు, వీటిని మొత్తం ఒక ఆరు రకాలైన నిత్యావసర వస్తువులను కూడా ప్రతి ఒక్కళ్ళకి పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడానికి ఒక ఎవరైనా బాధితులు ఉన్నారంటే ఆ బాధితులకు ఒక రేషన్ కార్డు కానీ లేదంటే ఆధార్ కార్డు కానీ ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి చూపిస్తే వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇంటికే వచ్చేసి పంపిణీ చేసే విధంగా చర్యలు చేపడతా ఉన్నారు. ఇప్పటికే పంపిణీ కూడా కొనసాగుతూ ఉంది. అయితే ఈ ఇక్కడ వస్తున్న సమస్య ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో ఇళ్ళు పూర్తిగా మునిగిపోయినాయి. సర్టిఫికేట్లు, బంగారము, ధనము, ఇంట్లో ఉన్న వస్తువులు, వీటితో పాటు ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కూడా చాలా మందికి గల్లంత అయిపోయిన పరిస్థితి. అయితే ఈ రేషన్ కార్డులు గల ఆధార్ కార్డులు లేకపోతే మాకు నిత్యావసరాలు అందవా అని చెప్పేసి ప్రజలు ఆందోళన పడుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం అక్కడ స్థానికులై ఉంటే చాలు, వాళ్ళకి జస్ట్ వాళ్ళు స్థానికులు అని చెప్పేసి ప్రూఫ్ కొరకే ఈ రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ అడుగుతున్నారు తప్ప అది చూపిస్తే సరిపోతుంది. కానీ లే లేని పక్షంలో కూడా అందరికీ ఈ నిత్యావసర వస్తువులు, ఆరు రకాల నిత్యావసర వస్తువులు అంటే ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఈ వరద బాధితులు ఈ వరద నుంచి తేరుకున్న తర్వాత వెంటనే వాళ్ళు ఇంట్లో వంట చేసుకోవాలన్నా తినాలన్నా కానీ ఎటువంటి అవకాశము ఉండదు కనుక, బయటికి పోయి తెచ్చుకునే పరిస్థితి లేదు కనుక ఈ నిత్యావసర వస్తువుల్ని ప్రభుత్వం సరఫరా చేస్తూ ఉంది. అయితే చాలా వరకు చాలా ప్రాంతాల్లో అసలు మొత్తం నిర్వాసితులు అయిపోయి ఉన్నారు. ఏ ఒక్క ఇంట్లో సామాను కూడా లేని పరిస్థితి, ఏ ఇంట్లో ఏ ఆధారము లేని పరిస్థితి. హాస్పిటల్స్ కూడా మొత్తం ఫుల్ అయిపోతూ ఉన్నాయి, ఎక్కడ ఎటువంటి జబ్బులు వస్తాయని చెప్పేసి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులతోటి బ్లీచింగ్ స్ప్రే చేసే ప్రక్రియ కూడా ప్రభుత్వం చేపట్టింది. డ్రోన్లతోటి ఎక్కడైతే ఇంటీరియర్లో ఉన్నారో, ఎక్కడైతే మురుగునీరు ఎక్కువగా ఉందో, ఎక్కడైతే కాలువలు మురిగి మురిగిపోయి ఉన్నాయో వాటిలో మొత్తము ఈ బ్లీచింగ్ని స్ప్రే చేయటము, ఎక్కడ ఎటువంటి అంటువ్యాధులు రాకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. అదేవిధంగా పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాయి. పునరావాస కేంద్రాల్లో ప్రతి ఒక్కరిని తరలించేసి ఎవరైతే నిర్వాసితులు అయ్యారో, ఎవరికైతే ఇల్లు లేకుండా మొత్తం ఇల్లు కొట్టుకుపోయినాయో వాళ్ళందరినీ తీసుకొచ్చేసి వాళ్ళకి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము వాళ్ళకి భోజన సదుపాయాలు చూపిస్తున్నారు. అదేవిధంగా ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళందరినీ హాస్పిటల్లోకి పంపించేసి వాళ్ళకి వైద్యం కూడా చేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఎన్ని ఏ పటిష్టమైన చర్యలు చేపట్టినా కానీ శివారు ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైతే ఇంటీరియర్ ఉందో అక్కడ లోపలికి ఇంకా కొంతవరకు మాకు సహాయం అందట్లేదు అని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం అక్కడ లోకల్లో ఉండే ప్రజల్లో సమన్వయం లేకపోవడం కూడా. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, నిన్న మొన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి క్లియర్గా చూస్తూ ఉన్నాం, ఏదైనా ఒక ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేయడానికి ఏదైనా ఒక వెహికల్ వెళ్ళింది అంటే మొత్తం ఎగబడేసి అందరూ మాకు కావాలి మాకు కావాలని చెప్పేసి లాక్కునే పరిస్థితి. సరే నిజమే, కానీ వాళ్లకు ఆకలి ఉంది, రేపటి రోజున పరిస్థితి ఎలా ఉంటుంది, సాయంత్రం పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి దొరికిన కాడికి తీసుకుందామని చెప్పేసి వాళ్ళు ఆశపడటము కరెక్టే, కానీ పక్కన వాళ్ళకు కూడా అందాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎవరైనా ఫుడ్ వాళ్ళకి ఎక్కువ దొరికినా లేకుంటే ఫుడ్ వాళ్ళకి వాళ్ళ దగ్గర అధికంగా ఉన్నా కానీ పక్కన వాళ్ళకి ఇవ్వటం చేయాలి, కానీ రోడ్ల పక్కన పడేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి Deepika.
Right Souri, thanks for the updates.